rafah నగరంపై దాడులు చేసేందుకు israel సిద్ధమవుతున్న నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి హెచ్చరికలు జారీ చేసింది. rafah భూభాగంలోకి israel సేనలు చొరబడితే పరిస్థితి మరింత దిగజారుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. israel వెంటనే దాడులు ముగించేలా ప్రపంచ దేశాలు ఒత్తిడి తీసుకురావాలని కోరింది. గాజాకు సహకారం అందిస్తూ రఫాపై దాడులు చేస్తూ సమర్థించుకోవద్దని సూచించింది.
ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు చేసిన దాడులకు ప్రతీకారంగా israel చేపట్టిన యుద్ధం 7 నెలలుగా కొనసాగుతూనే ఉంది. వేలాది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. హమాస్ అంతమే లక్ష్యంగా israel దాడులకు పూనుకుంటోంది. అందుకోసం సామాన్య పౌరులు చనిపోయినా లెక్క చేయడం లేదు. ఏ క్షణంలో ఎక్కడి నుంచి బాంబులు వచ్చి పడతాయోనని ప్రజలు నిత్యం భయం భయంగా గడుపుతున్నారు. ఓవైపు యుద్ధం కారణంగా అక్కడ తినేందుకు తిండి కూడా దొరక్కపోవడంతో ప్రజలు ఆకలితో అల్లాడుతున్నారు. ఇప్పటికే గాజాలో ఆకలితో చాలా మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇప్పుడు అక్కడ దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. గాజాలో బతికే అవకాశం లేకపోవడంతో లక్షలాది మంది ప్రజలు ఉత్తర గాజా నగరమైన రఫాకు వలస వెళ్లిపోయారు. ఇప్పటి వరకు ఎంతో సురక్షితంగా ఉన్న rafah నగరంపై ఇప్పుడు భయం గుప్పిట్లో చిక్కుకుంది. ఇప్పుడు rafah నగరంపైన israel వైమానిక దాడులు చేస్తుండటంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా rafah నగరంపై israel విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉందని ఐక్యరాజ్యసమితి హెచ్చరించింది. ఇప్పటి వరకు సురక్షితంగా ఉన్న rafah నగరంపై israel దాడి చేస్తే ఇది తీవ్రమైన విషాదానికి దారితీసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలో మానవతా సాయాన్ని అనుమతిస్తున్న israel రఫాపై దాడిని దానితో సమర్థించుకోవద్దని సూచించింది. ఈ యుద్ధాన్ని ఆపేందుకు ప్రపంచ దేశాలు కృషి చేయాలని ఐరాస కోరింది. ఇజ్రాయెల్ను ప్రభావితం చేయగల దేశాలు చేయగలిగినంత కృషి చేయాలని విజ్ఞప్తి చేసింది. హమాస్ను అంతం చేయాలనే తమ లక్ష్యం నెరవేరాలంటే rafah నగరంలోకి చొరబడాల్సిందేనని నేతన్యాహు ఇప్పటికే స్పష్టం చేశారు. హమాస్ మిలిటెంట్లు తమపై జరిగిన దాడికి ప్రతీకారం పూర్తిగా తీర్చుకోవాల్సిందేనని తెలిపారు. అందుకోసం ఇప్పటికే రఫాపై israel వైమానిక దాడులకు పాల్పడుతోంది. ఈ దాడుల్లో పలు బిల్డింగ్లు ధ్వంసమయ్యాయి. చిన్నారులు సహా చాలా మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. rafah నగరంలో చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నా israel వెనక్కి తగ్గేందుకు సిద్ధపడడం లేదు. హమాస్ బెటాలియన్లను నాశనం చేసే వరకు తాము విశ్రమించేది లేదని నేతన్యాహు తెలిపారు.
ఈ యుద్ధంలో సంపూర్ణ విజయమే తమ అంతిమ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఐరాస ఆందోళన వ్యక్తం చేసింది. దాదాపు 12 లక్షల మంది పాలస్తీనియన్లు రఫాలో తలదాచుకున్నారని ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ తెలిపారు. రఫాపై భూతల దాడులకు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో సంయమనం పాటించాలని ఇజ్రాయెల్కు ప్రపంచ దేశాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఆ ప్రాంతంపై ఆపరేషన్ మాటలో చెప్పలేని విషాదాన్ని మిగిలిస్తుందన్నారు. గాజాలో లక్షలాది మంది ఆకలితో అలమటిస్తున్నారని గుటెరస్ తెలిపారు. వాళ్లకు మానవతా సాయాన్ని చేరవేసే విషయంలో పురోగతి కనిపిస్తోందన్నారు. అందుకు israel నుంచి సహకారం లభిస్తోందని, కానీ దీన్ని సాకుగా చూపి రఫాపై దాడులను సమర్థించుకునే ప్రయత్నం చేయొద్దని సూచించారు. అలాగే సాయం అందిస్తున్న సంస్థలు, కేంద్రాలు, సిబ్బందిని లక్ష్యంగా చేసుకోవద్దని కోరారు. మే నాటికి ఉత్తర గాజాలో దుర్భిక్ష పరిస్థితులు తప్పవని మార్చిలో ఐరాస హెచ్చరించింది. జులై నాటికి అది మొత్తం గాజాకు విస్తరిస్తుందని తెలిపింది. ఉత్తర ప్రాంతాల్లో ఇప్పటికీ ఆకలి, వ్యాధులతో మరణిస్తున్నారని గుటెరస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘోరాన్ని నిలువరించేందుకు ఇజ్రాయెల్పై అమెరికా ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. israel hamas వెంటనే ఒక ఒప్పందానికి రావాలని విజ్ఞప్తి చేశారు. లేదంటే గాజాతో పాటు ప్రాంతీయంగా పరిస్థితులు మరింత దయనీయంగా మారుతాయని హెచ్చరించారు. ఇప్పటికే hamas israel మధ్య ఈజిప్టు రాజధాని కైరోలో చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చల కోసం సీనియర్ hamas అధికారి ఖలీల్ అల్ హయ్యా కైరో వెళ్లారు. చర్చలకు అమెరికా, ఈజిప్టు, ఖతార్ దేశాలు మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్నాయి. అయితే 40 రోజుల పాటు కాల్పుల విరమణకు israel అంగీకరించింది. అయితే hamas మాత్రం పూర్తి స్థాయిలో కాల్పుల విరమణ కోరుతోంది. అంతేకాక తమ దగ్గర బందీలుగా ఉన్న వారిలో 40 మందిని విడుదల చేయాలన్న డిమాండ్ నుంచి వెనక్కి తగ్గి 33 మందిని విడిచిపెట్టినా సరిపోతుందని israel చెప్పినట్టు తెలుస్తోంది. hamas చెరలో 100 మందికి పైగా బందీలు ఉన్నారు. మరోవైపు గత 24 గంటల్లో israel దాడిలో 47 మంది పాలస్తీనా పౌరులు మృతి చెందారని, 61 మందికి గాయాలయ్యాయని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో ఈ 7 నెలల యుద్ధంలో మృతుల సంఖ్య 34,536కు చేరుకుంది.